ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to vjstudies. ఈరోజు మనం ప్రధానంగా వార్తల్లో నిలిచినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు, కరెంట్ అఫైర్స్ సంబంధించి మరియు అదేవిధంగా జీకే పాయింట్ ఆఫ్ ఆర్డర్లో ఎలాంటి అంశాలు ఉన్నాయి, ఏంటి ఈ కాన్సెప్ట్స్లో అనేది వివరంగా తెలుసుకుందాం. సో కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీ మిత్రులు కూడా షేర్ చేయండి. సో డైలీ కరెంట్ అఫైర్స్కి సంబంధించి వీడియో డిస్క్రిప్షన్ కింద మన యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వాట్సాప్ ఛానల్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో ఫస్ట్ గమనిద్దాం. ముఖ్యంగా మనం చూసినట్లయితే మొదటి అంశం, సో దాశరథి పురస్కారానికి అందెశ్రీ ఎంపిక. సో శ్రీకృష్ణదేవరాయ తెలుగు భాషా నిలయం ప్రదానం చేస్తున్న మహాకవి దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం 2024కు ప్రజా వాగ్గేయకారుడు అందెశ్రీని ఎంపిక చేసినట్టుగా ప్రకటించడం జరుగుతూ ఉంది. సో ఇటీవల కాలంలో సో అందెశ్రీ గారు ప్రత్యేకంగా మనకి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి, సో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి కవి. సో ఈయన ఇటీవల కాలంలో మనకి జయ జయ హే తెలంగాణ, సో జయ జయ హే తెలంగాణ అనేటటువంటి రాష్ట్ర గీతాన్ని కూడా రాయడం జరిగింది. మరి ఈయనకి దాశరథి పురస్కారం 2024, సో దాశరథి పురస్కారం 2024 గాను ఈయనని ఎంపిక చేయడం జరిగింది. మరి దాశరథి పురస్కారాలు అనేటివి ఎప్పటి నుంచి ఇస్తున్నారంటే మనకి సో 2015 నుంచి, సో 2015 నుంచి ఈ యొక్క పురస్కారాలు అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. అండ్ 2023లో దాశరథి పురస్కారం అనేది నటేశ్వర్ శర్మ, సో నటేశ్వర్ శర్మకి 2023కు గాను దాశరథి పురస్కారం అనేది రావడం జరిగింది. సో దాశరథి కృష్ణమాచార్యులు సో చాలా ప్రముఖ కవి. సో తెలుగులో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ముఖ్యంగా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆస్థాన కవిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి దాశరథి కృష్ణమాచార్యులు. సో ఈయనకు సంబంధించి జయంతి రోజున అంటే జూలై 22, సో జూలై 22న ఈ యొక్క పురస్కారం అనేది అందజేయడం జరుగుతుంది. సో దాశరథి మనకి 1925 జూలై 22న జన్మించడం జరిగింది. సో ఆయన యొక్క జన్మదినం సందర్భంగా ఈ యొక్క సాహితీ పురస్కారాన్ని ప్రముఖ కవి అందెశ్రీకి అందజేయబోతూ ఉన్నారు. మరి దాశరథి కృష్ణమాచార్యులు చాలా రచనలు చేస్తారు తెలుగులో. తిమిరంతో సమరం, సో అంటే చీకటితో పోరాటం చేయటం అని అర్థం, అది తిమిరంతో సమరం అనేది కావచ్చు. నెక్స్ట్ అదేవిధంగా నా తెలంగాణ కోటి రత్నాల వీణ అనేటటువంటి స్లోగన్ ఇచ్చినటువంటి వ్యక్తి కూడా ఎవరు అంటే దాశరథి కృష్ణమాచార్యులు. సో దాశరథి కృష్ణమాచార్యులు సాహితీ పురస్కారానికి అందెశ్రీని ఎంపిక చేయడం జరిగింది. నెక్స్ట్ యార్లగడ్డకు సినారే పురస్కారం, సి నారాయణ రెడ్డి. సో రసమయి సాంస్కృతిక సంస్థ ఆధ్వర్యంలో జ్ఞానపీఠ అవార్డు గ్రహీత సో సినారే డాక్టర్ సి నారాయణ రెడ్డి 93వ జయంతి ఈ నెల 22న మనకి తెలంగాణ సో తెలుగు యూనివర్సిటీ ఆడిటోరియంలో నిర్వహిస్తూ ఉన్నారు. సో దాంట్లో మనకి ఈ యొక్క సినారే అవార్డు ఎవరికి ఇవ్వబోతూ ఉన్నారు అంటే ఆంధ్రప్రదేశ్ అధికార భాషా సంఘం పూర్వ అధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి పద్మభూషణ్ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారికి ఈ యొక్క అవార్డు ఇవ్వబోతూ ఉన్నారు. సో ఈయనకి సినారే పురస్కారం రాబోతూ ఉంది. అందెశ్రీకి దాశరథి పురస్కారం అనేది ఇద్దరికి కూడా ఒకే రోజున ప్రదానం చేయబోతూ ఉన్నారు. మరి ఇక్కడ మనకి చూసినట్లయితే సినారే సో 1988లో సో ఈయన రాసినటువంటి విశ్వంబర, సో విశ్వంబర అనేటటువంటి రచనకు గాను సినారేకి జ్ఞానపీఠ పురస్కారం అనేది రావడం జరిగింది. ఇది మనకు తెలిసినటువంటి అంశమే. ఓకే, సో ఇది మొదటి అంశం. సో చాలా ఇంపార్టెంట్, అవార్డ్స్కి సంబంధించి ప్రముఖంగా వార్తల్లో కనిపిస్తూ ఉంది. సో నెక్స్ట్ మరో అంశం చూద్దాం. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ మరొక అంశం ఏంటి అంటే మనకి ముఖ్యంగా మనం చూసినట్లయితే ఐరోపా కమిషన్ అధ్యక్షురాలిగా, సో ఐరోపా కమిషన్ అధ్యక్షురాలిగా ఉర్సులా వాండర్ మళ్ళీ తిరిగి ఎంపిక కావడం జరిగింది. ఐరోపా సమాజం, సో EU European union కార్యనిర్వాహక కమిషన్ అధ్యక్షురాలిగా ఉర్సులా వాండర్ లేయన్ మరోసారి ఎన్నికయ్యారు. ఆమె ఇంకో 5 ఏళ్ల పాటు ఈ పదవిలో కొనసాగబోతూ ఉన్నారు. 5 ఏళ్ల పాటు ఇదే పదవిలో కొనసాగుతూ ఉన్నారు. ఫ్రాన్స్లోనే స్ట్రాస్బర్గ్లో యూరోపియన్ పార్లమెంట్ ఊర్సులా వాండర్ను EU commission అధ్యక్ష పదవికి ఎన్నుకోవడం జరిగింది. సో మొత్తం ఇక్కడ ఎంతమంది ఉన్నారు సభ్యులు అంటే 720 మంది సభ్యులున్న చట్టసభలో 707 మంది హాజరు కావడం జరిగింది. మరి ఊర్సులా వాండర్కు అనుకూలంగా ఎంతమంది ఓటు వేశారు అంటే 401 ఓట్లు అయితే రావడం జరిగింది. అండ్ వ్యతిరేకంగా దాదాపుగా 284 ఓట్లు వచ్చాయి. అండ్ 7 ఓట్లు చెల్లని ఓట్లు వచ్చాయి. సో 15 మంది ఓటింగ్కు దూరంగా ఉన్నారు. సో వరుసగా ఈమె రెండోసారి EU commission అధ్యక్ష పదవికి ఎన్నిక కావడం జరిగింది. మరి ఇక యూరోపియన్ యూనియన్ ఆర్థిక వ్యవస్థ బలోపేతానికి, పర్యావరణ పరిరక్షణకు, వలసల సమస్య పరిష్కారానికి కృషి చేస్తామనేసి ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. అండ్ ఉక్రెయిన్కు కూడా సపోర్టుగా ఉంటామని చెప్పి ప్రకటించడం జరుగుతూ ఉంది. అంటే ఐరోపా కమిషన్ అధ్యక్షురాలిగా ఊర్సులా వాండర్ తిరిగి మళ్ళీ ఎంపికయ్యారు. సో మొదటిసారి 2019లో ఎంపిక కావడం జరిగింది. తిరిగి మళ్ళీ ఇప్పుడు రెండవసారి ఇక్కడ ఇదే పదవికి ఎంపిక కావడం జరిగింది. సో ప్రముఖంగా మనకి వార్తల్లో కనిపిస్తున్న వ్యక్తులకు సంబంధించి అంతర్జాతీయ అంశాలలో చాలా ముఖ్యంగా చదువుకోవాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ మరొక అంశం చూద్దాం. సో మోస్ట్ ఇంపార్టెంట్, 49 జిల్లాలతో Bhil Pradesh, very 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 important concept అనమాట నేషనల్స్ ప్రకారం. సో రాజస్థాన్ గిరిజనుల డిమాండ్. సో రాజస్థాన్ గిరిజనులు మరోసారి ప్రత్యేక రాష్ట్రం కోసం డిమాండ్ చేయడం జరుగుతుంది. సో రాజస్థాన్, మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్లోని 49 జిల్లాలతో బిల్ ప్రదేశ్ను ఏర్పాటు చేయాలని కోరుతూ ఉన్నారు. సో రాజస్థాన్లో ఉన్న పాత 33 జిల్లాలు అండ్ 12 జిల్లాలు కొత్త రాష్ట్రంలో చేర్చాలనేసి వీళ్ళు చెప్తూ ఉన్నారు. సో బిల్ సొసైటీకి చెందినటువంటి ఆదివాసీ పరివార్, సో చాలా మంది సభ్యులు ఈ యొక్క డిమాండ్ అయితే తీసుకురావడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా మనం చూసినట్లయితే గిరిజనులకు సంబంధించి సో ఒక ప్రత్యేక రాష్ట్రం అనేటువంటిది ఏర్పాటు కావాలని చెప్పేసి ఇక్కడ వీళ్ళు ఒక డిమాండ్ అయితే తీసుకురావడం జరుగుతుంది. సో అదే బిల్ ప్రదేశ్. దీనికి సంబంధించి మనం చూసినట్లయితే సో 1913 సంవత్సరంలో, సో 1913 సంవత్సరంలో గోవింద్ గురు, సో గోవింద్ గురు అనేటటువంటి ఆయన వీరు ముఖ్యంగా మనకి ఈ యొక్క బిల్ తెగకు సంబంధించిన ఆధ్యాత్మిక నాయకుడు. సో ఎవరు అంటే గోవింద్ గురు. సో గోవింద్ గురు బిల్ తెగకు సంబంధించిన ఆధ్యాత్మిక నాయకుడు. సో ఆయన 1913లో రాజస్థాన్ మరియు గుజరాత్, సో రాజస్థాన్ మరియు గుజరాత్ సరిహద్దుల్లో ఉండేటటువంటి ప్రాంతంలో ఆయన మీద అటాక్ చేసి వీళ్ళని అప్పుడు చంపివేయడం జరిగింది. సో అక్కడి నుంచి కూడా ఈ యొక్క ఉద్యమాలు అయితే స్వతంత్రానికి ముందు జరిగిన సంఘటనల్లో కూడా వీళ్ళు ప్రత్యేకంగా ఈ తెగలు అనేది భారతదేశంలో ఈ బిల్ తెగ అనేది అతిపెద్ద సమూహాన్ని కలిగి ఉండేటటువంటి తెగ. స్వతంత్రం తరువాత కూడా వీళ్ళు చాలా వరకు ప్రత్యేక ప్రాంతాలు కావాలని చెప్పి చాలా వరకు డిమాండ్స్ అయితే తీసుకురావడం జరుగుతూ ఉంది. సో ఈ నేపథ్యంలోనే రాజస్థాన్లో ప్రత్యేకించి మనకి సో రాజస్థాన్లో ప్రత్యేకంగా దీనికి సంబంధించి మనం చూసినట్లయితే సో చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఒకసారి చూసినట్లయితే ముఖ్యంగా మనం ఒకసారి చూద్దాం. దీనికి సంబంధించి చూస్తే సో రాజస్థాన్కి సంబంధించి ఇక్కడ మనకి మెయిన్గా ఏముంది అంటే 2017లో, సో 2017లో బీటీపీ అనే ఒక పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. సో బీటీపీ అంటే భారతీయ ట్రైబల్ పార్టీ. సో భారతీయ ట్రైబల్ పార్టీ అనేది రాజస్థాన్ రాష్ట్రంలో ఏర్పాటు కావడం జరిగింది. సో ఆ పార్టీకి సంబంధించినటువంటి మూలాలు ఏంటి అంటే ఈ బిల్ తెగకు సంబంధించినటువంటి వాళ్ళు ప్రత్యేకంగా ఈ రాజస్థాన్ కానీ మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్లో ఉండేటువంటి ఈ తెగలకు సంబంధించినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కలుపుతూ ఒక ప్రత్యేక రాష్ట్రం అనేది ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ అయితే రావడం జరుగుతుంది. సో రాష్ట్రాల ఏర్పాటుకు సంబంధించినటువంటి అంశం. సో మనకి ఆర్టికల్ 2, సో సెకండ్ ఆర్టికల్ అనేది రాష్ట్రాలకు సంబంధించినటువంటి అంశాల గురించి, అండ్ ఆర్టికల్ 3 అనేది ఏం చెప్తుంది? సో ప్రత్యేకంగా రాష్ట్రాల ఏర్పాటుకు సంబంధించి సో పార్లమెంటు చట్టం చేయాలి. సో పార్లమెంటు చట్టం ద్వారా మాత్రమే రాష్ట్రాల ఏర్పాటు అనేది చేయాలని చెప్పేసి ఆర్టికల్ 3 అనేది తెలియజేస్తూ ఉంటుంది రాజ్యాంగంలో. So very important. So ఇటీవల కాలంలో ప్రత్యేకంగా కొన్ని తెగలు మనకి వార్తల్లో కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి అలాంటి తెగలకు సంబంధించిన అంశాలపైన ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ మరొక అంశం చూద్దాం. So most important, very very important concept ఇది కూడా మనకి. సో అరుదైన మాస్కో ఫీరో తెగను తరిమేస్తున్నారా? సో పేరులోని అమెజాన్ అడవుల్లో జీవించే అరుదైనటువంటి మాస్కో పీరో తెగ జాతి ప్రజలను అటవీ ప్రాంతాల నుంచి తరిమేస్తున్నారనే ఆందోళన మొదలయ్యాయి. ఈ తెగకు సంబంధించినటువంటి వీడియో చిత్రాలను సర్వైవల్ ఇంటర్నేషనల్ అనే సంస్థ విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ మనం చూసినట్లయితే వీళ్ళ యొక్క మనుగడకు సంబంధించి ఈ యొక్క అంశం అనేది ప్రత్యేకంగా ఏ నది వద్ద వీటికి సంబంధించిన చిత్రాలు చిత్రీకరించడం జరిగింది అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మాడ్రేడే డియోస్ నది వద్ద, మాడ్రేడే డియోస్ నది వద్ద చిత్రీకరించడం జరిగింది. ఇది దక్షిణ పేరులో బ్రెజిల్ సరిహద్దు వద్ద ఉంది. అటవీ నిర్మూలన పనులు చేపట్టేందుకు సిద్ధం చేసిన ప్రాంతానికి కొన్ని కిలోమీటర్ల దూరంలో 50 మంది మాస్కో పీరోలు నదీ తీరంలో ఉన్నారని చెప్పి ఆ సంస్థ ప్రకటించడం జరుగుతూ ఉంది. సో ప్రత్యేకంగా ఇక్కడ దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఇక్కడ అరుదైనటువంటి తెగలకు సంబంధించి సో ప్రపంచంలో సో చాలా ట్రైబల్ గ్రూప్స్ ఉన్నాయి, సో చాలా తెగలు ఉన్నాయి. అందులో వీళ్ళు చాలా అరుదైనటువంటి తెగకు సంబంధించిన వాళ్ళు. సో వీళ్ళకి సంబంధించిన అంశం ప్రత్యేకంగా మనకి వార్తల్లో కనిపిస్తుంది కాబట్టి సో ఏ ప్రాంతంలో కనిపించారంటే పేరులోనే అమెజాన్ అడవుల్లో, ఏ నది అంటే మాడ్రే డి డియోస్ నది ప్రాంతంలో వీళ్ళ గురించి ప్రత్యేకంగా ఐడెంటిఫికేషన్ అయితే చేయడం జరిగింది. ఇదొక అంశం మనకి ప్రధానంగా అంతర్జాతీయంగా వార్తల్లోకి అయితే రావడం జరిగింది. ప్రస్తుతం మనం చూసినట్లయితే ఇలాంటికి సంబంధించి మనకి సోంబెన్ తెగ, సో భారతదేశంలో మనకి సోంబెన్ తెగ తొలిసారిగా వీళ్ళు ఓటు హక్కును భారతదేశంలో వినియోగించుకోవడం జరిగింది. భారతదేశంలో ఉండే చాలా తెగలు ఉన్నాయి. ఇందులో మనకి ఈ యొక్క సోంబెన్ తెగ గ్రేట్ నికోబార్ దీవుల్లో ఎక్కువగా ఉంటారు. సో వీళ్ళ యొక్క జన సమూహం కూడా మనకి 100 నుంచి దాదాపు 400 మంది వరకు మాత్రమే ఉండేటటువంటి తెగకు సంబంధించిన వాళ్ళు. సో ఇలాంటి తెగ సోంబెన్ తెగ మనకి ఆల్రెడీ వార్తల్లో కనిపించింది. ప్రస్తుతం ఇక్కడ పీరో తెగ అండ్ ఇందాక మనం చెప్పుకున్నట్లుగా బిల్ తెగకు సంబంధించి ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు. మన కరెంట్ అఫైర్స్లో వివిధ ప్రాంతాలకు సంబంధించి కానీ జాతీయ అంతర్జాతీయ అంశాల పరంగా మనం చూస్తే వివిధ ప్రాంతాలలో కొన్ని తెగలు అనేటివి అప్పుడప్పుడు మనకి వార్తల్లో కనిపిస్తూ ఉంటాయి. సో అలాంటి ఏరియాస్ పైన ఎగ్జామ్లో క్వశ్చన్స్ అడిగేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ మరొక అంశం చూద్దాం. సో ఒకే భూభాగంగా భారత్ తూర్పు అంటార్కిటికా. సో తాజా పరిశోధనలో భౌగోళిక లింకును గుర్తించిన NGRI. So million సంవత్సరాల క్రితం తూర్పు అంటార్కిటికా భారత్ కలిసి ఉన్నాయనే వాదనలు ఉన్నాయి. సో రెండు చోట్ల ఏర్పడిన పురాతన రాతి నిర్మాణాలపై చేపట్టినటువంటి జియాలజీ పరిశోధనల ఆధారంగా గతంలో దీనిని నిర్ధారించడం జరిగింది. సో హైదరాబాద్లోని జాతీయ భూభౌతిక పరిశోధనా సంస్థ శాస్త్రవేత్తలు కొత్తగా జియోఫిజిక్స్ కృత్రిమంగా సృష్టించినటువంటి భూకంపనాల పరిశోధనలతో అంటార్కిటికా భారత్ ఉపఖండం 2.6 బిలియన్ సంవత్సరాల క్రితం నుంచి కూడా గోండ్వానా కాలం 542 మిలియన్ సంవత్సరాల వరకు పక్క పక్కనే ఉన్నాయనేసి నిర్ధారణకైతే వచ్చారు. సో నార్త్ కడప బేసిన్లో ఆలంపూర్ నుంచి గణపేశ్వరం వరకు దాదాపుగా 325 కిలోమీటర్ల మేర NGRI శాస్త్రవేత్తలు దీనిపైన పరిశోధన అయితే చేయడం జరిగింది. సో ఈ పరిశోధనలో భాగంగానే ప్రత్యేకించి మనకి ఈ యొక్క అంశం అనేది వెలుగులోకి రావడం జరిగింది. అంటే ఒకే భూభాగంగా ఒకప్పుడు భారత్ మరియు తూర్పు అంటార్కిటికా ప్రాంతాలు రెండు కూడా ఉండేవనేసి తాజా పరిశోధనలో భౌగోళిక లింకులను గుర్తించినటువంటి భూభౌతిక పరిశోధన సంస్థకు సంబంధించిన శాస్త్రవేత్తలు ఈ అంశాన్ని అయితే తీసుకురావడం జరిగింది. So very very important. Current geography చదివేటప్పుడు ఇలాంటి అంశాలపైన ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది కాన్సెప్ట్ చదివేటప్పుడు. ఓకే, సో నెక్స్ట్ మరొక అంశం చూద్దాం. సో విదేశీ గడ్డపై తొలి జన ఔషధి కేంద్రం. So very very important. ఎక్కడ ప్రారంభించారు దీన్ని అంటే మారిసస్. సో మారిసస్లో దీన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ సరసమైన ధరలకు జనరిక్ మందులను విక్రయించే జన ఔషధి దుకాణం లేదా షాప్ విదేశీ గడ్డకు విస్తరించింది. సో తొలిసారిగా దేశం వెలుపల మారిషస్లో జన ఔషధి కేంద్రాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. సో మారిషస్ ప్రధాని ప్రవింద్ కుమార్ జగన్నాథ్తో కలిసి, మారిషస్ ప్రధాని ఎవరు అంటే ప్రవింద్ కుమార్ జగన్నాథ్తో కలిసి భారత విదేశీ వ్యవహారాల మంత్రి జయశంకర్ గారు ప్రత్యేకంగా దీన్ని పోర్ట్ లూయిలో దీన్ని ప్రారంభించడం జరుగుతుంది. సో భారత్లో తయారైన జనరిక్ మందులను ఇక్కడ చౌకగా విక్రయించనున్నారని చెప్పేసి ఇక్కడ అప్డేట్ అయితే రావడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ దీనికి సంబంధించి మనం చూసినట్లయితే సో మారిషస్ మరియు భారత మధ్య మంచి అనుబంధాలు అనేటటువంటివి ముందుకు రావడం జరుగుతూ ఉంది. సో ఈ నేపథ్యంలోనే మారిషస్లో మరొక 12 సామాజిక అభివృద్ధి ప్రాజెక్టులను కూడా ప్రారంభించినట్లు భారత విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ గారు ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. సో తొలిసారిగా విదేశీ గడ్డపై తొలి జన ఔషధి కేంద్రాన్ని మారిషస్లో ప్రారంభించడం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటివి కూడా మనకి ఎగ్జామ్స్ అడిగేదానికి అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ మరొక అంశం చూద్దాం, మోస్ట్ ఇంపార్టెంట్. సో అరుణాచల్ ప్రదేశ్లో వెలుగులోకి కొత్త మొక్కలు. సో అరుణాచల్ ప్రదేశ్లో వెలుగులోకి కొత్త మొక్కలు. So botanical survey of India BSIకి చెందిన పరిశోధకులు అరుణాచల్ ప్రదేశ్లో కొత్త రకం మొక్కలను గుర్తించారు. ఏవి ఎక్కడ అంటే మనం చూస్తే పాపుంపారే జిల్లాలోని ఈటానగర్. సో ఈటానగర్ వన్యప్రాణి అభయారణ్యంలో, ఈటానగర్ వన్యప్రాణి అభయారణ్యంలో అకాంతసియే ఫ్లోగోకాంతస్ అనే కుటుంబానికి చెందినటువంటి ఫ్లోగాకాంతస్ సుధాంశు శేఖరి, ఫ్లోగాకాంతస్ సుధాంశు శేఖరి అనే కొత్త రకం మొక్కలు ఉన్నాయని వీటికి బిఎస్ఐ శాస్త్రవేత్త అయిన డాక్టర్ సుధాంశు శేఖర్ దాస్ పేరు పెట్టామని చెప్పి అధికారులు అయితే ప్రకటించారు. సో ఈ మొక్కలకు సంబంధించిన సమగ్ర పరిశోధన పత్రాన్ని Indian journal of ఫారెస్ట్రీలో ప్రచురించడం జరిగింది. సో భారత్లో ఫ్లోగాకాంతస్ అనే మొక్క మొత్తం 13 రకాలను కలిగి ఉందని, ప్రధానంగా ఇది మనకి ఈశాన్య తూర్పు హిమాలయ రాష్ట్రాలలో విస్తరించి ఉందని చెప్పి ప్రకటించడం జరుగుతూ ఉంది. So botanical survey of India. So ఇది ఎక్కడ మనకి హెడ్ క్వార్టర్స్ అనేది బొటానికల్ సర్వే ఆఫ్ ఇండియా అనేది కోల్కతాలో ఉంది. సో మొదటిసారిగా మనకి 1890లో బొటానికల్ సర్వే ఆఫ్ ఇండియాని ఏర్పాటు చేశారు. అప్పుడు ముఖ్యంగా మనకి బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి కూడా ఇది ఉంది. సో రాయల్ బొటానికల్ గార్డెన్ కూడా ఎక్కడ ఉంది మనకి? సో రాయల్ బొటానికల్ గార్డెన్ కూడా మనకి కోల్కతాలోనే ఉంది. సో దీన్ని కూడా మనకి 1871లో, సో 1871లో రాయల్ బొటానికల్ గార్డెన్ కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. సో ఇది కూడా మనకి తెలిసినటువంటి అంశమే. ఇది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో అడిగేదానికి అవకాశం ఉంటుంది. సో అరుణాచల్ ప్రదేశ్లో వెలుగులోకి కొత్త మొక్కలు. సో ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. సో జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎక్కడ గుర్తించారంటే ఈటానగర్ వన్యప్రాణి అభయారణ్యం. సో ఈటానగర్ వన్యప్రాణి అభయ అరణ్యంలో అకాంతసియే ఫ్లోగోకాంతస్ అనే కుటుంబానికి చెందినటువంటి ఫ్లోగాకాంతస్ సుధాంశు శేఖరి అనే కొత్త రకం మొక్కలను గుర్తించారు. సో నెక్స్ట్ మరొక అంశం చూద్దాం. సో ఇది మనం చూసినట్లయితే చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. సో ఇందులో మనకి ముఖ్యంగా ఏమున్నాయి అనేది ఒకసారి చూద్దాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే సో దీనికి సంబంధించి లోక్సభ, సో లోక్సభ ముందుకు మనకి 6 బిల్లులు అయితే రావడం జరుగుతూ ఉంది. సో ఆ బిల్లులు ఏంటి అనేది ఒకసారి మనం ఇక్కడ డీటెయిల్గా చూద్దాం. So very very important. So లోక్సభకు సంబంధించి ఖచ్చితంగా మనకి కరెంట్ పాలిటీని బేస్ చేసుకొని ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో ముఖ్యంగా మనం చూసినట్లయితే లోక్సభకు సంబంధించి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు. సో పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ఎప్పుడు జరగబోతున్నాయి? సో ఈ నెల అంటే జూలై 23 నుంచి ఆగస్టు 12 వరకు బడ్జెట్ సమావేశాలు అయితే నిర్వహించబోతూ ఉన్నారు. ఇది మనకు తెలిసిందే. మరి అయితే ఇక్కడ మనకి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ 2024-25 బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత సభ ముందుకు ఈ యొక్క ఫైనాన్సెస్ బిల్ 2024ను తీసుకొస్తారు. అయితే ఇక్కడ మనకి మొదటి రోజున ఈ యొక్క సభ అనేది వాయిదా వేయడం జరుగుతుంది. సో దాని తర్వాత సో 0 అవర్ కావచ్చు, ఇవేవి కూడా ఉండవు. సో నెక్స్ట్ డే నుంచి సభ ముందుకు కొన్ని కొత్త బిల్లులు ఏవైతే ఉన్నాయో గతంలో ఆ బిల్లులకు సంబంధించిన అంశాలు అయితే తీసుకురావడం జరుగుతూ ఉంది. అందులో ఒకటి విపత్తు నిర్వహణ సవరణ bill, boilers bill, air craft చట్టం 1934 ఉన్న అసందిగ్ధతలను తొలగించి మరింత స్పష్టత ఇచ్చేందుకు ఉద్దేశించిన భారతీయ వాయుయాన్ విధేయక్ 2024 బిల్లు, భారతీయ వాయుయాన్ విధేయక్ 2024 బిల్లు, భారతీయ కాఫీ రబ్బర్ పరిశ్రమలు ప్రోత్సహించేందుకు ఉద్దేశించినటువంటి coffee so promotion and development bill 2024, rubber promotion and development bill 2024ను సభ ముందు నుంచి ఆమోదించడానికి కొత్తగా ఈ బిల్లులు అయితే లోక్సభ ముందుకి తీసుకురావడం జరుగుతూ ఉంది. సో ఇవే కాకుండా ప్రభుత్వ విషయ ప్రాధాన్యాన్ని బట్టి మరికొన్ని బిల్లులు కూడా ముందుకు తీసుకొచ్చేదానికి అవకాశం ఉంది. ముఖ్యంగా మనం చూస్తే సో ద్రవ్య వినిమయ బిల్లుకు కూడా ఆమోద ముద్ర అయితే వేయబోతూ ఉన్నారు. సో ఇదే సభలోనే మనకి ఈ యొక్క బడ్జెట్ సమావేశాల్లోనే సో ద్రవ్య వినిమయ బిల్లుకు కూడా ఆమోద ముద్ర వేయబోతూ ఉన్నారు. అండ్ 2024-25 జమ్మూ కాశ్మీర్ బడ్జెట్ ప్రవేశపెట్టి ఆమోదించనున్నారు. మరి పార్లమెంటు సభ్యుల అత్యవసర ప్రజా ప్రయోజన అంశాలను సభలో ప్రస్తావించడానికి ఆన్లైన్ ద్వారా ప్రతి ఒక్కరూ కూడా ఒక అప్డేట్ అయితే అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది, ఎవరైనా ముందుగా మాట్లాడాల్సి ఉంటే. సో ఇలాంటి అంశాలు కూడా ఇచ్చారు. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం చూస్తే లోక్సభ ముందుకి మొత్తం ఎన్ని బిల్లులు అంటే 6 బిల్లులు అయితే రాబోతూ ఉన్నాయి. అందులో ఇవన్నీ కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ బిల్స్ అన్నమాట. సో ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్లో అండ్ కరెంట్ పాలిటీని బేస్ చేసుకొని, సో కరెంట్ అఫైర్స్లో కరెంట్ పాలిటీని బేస్ చేసుకొని చాలా అంశాలు మనకి ఇటీవల కాలంలో వార్తల్లో కనిపిస్తూ ఉన్నాయి. అవి చాలా ఇంపార్టెంట్. అండ్ ఎకానమీకి సంబంధించి, సో కరెంట్ ఎకానమీకి సంబంధించి అండ్ ఎకానమీ సర్వే అనేది రాబోతుంది. సో ఎకానమీ సర్వే అనేది రాబోతుంది కాబట్టి ఎకానమీ సర్వే పైన బాగా చదవాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి వచ్చినప్పుడు మనం మరికొంత విశ్లేషణాత్మకంగా చూద్దాం. ఓకే, నెక్స్ట్ మరొక అంశం చూద్దాం.
మోస్ట్ ఇంపార్టెంట్ మరొక అంశం ఏంటి అంటే మనకి ముస్లిం వివాహ చట్టం రద్దుకు అస్సాం ఆమోదం. సో ముస్లిం వివాహ చట్టానికి ఏ రాష్ట్రం ఆమోదం తెలిపింది అంటే అస్సాం. అంటే ముస్లిం వివాహ చట్టం రద్దుకు అస్సాం ఆమోదం. ముస్లిం వివాహాలు విడాకుల రిజిస్ట్రేషన్ చట్టం నిబంధనలు 1935ను రద్దు చేసేందుకు అస్సాం కేబినెట్ ఆమోదం అయితే తెలిపింది. కొన్ని పరిస్థితుల్లో వివాహ అర్హత వయసు కన్నా తక్కువ వయసు గల వారికి పెళ్లి చేయడానికి ఈ చట్టం అనుమతిస్తున్నది. వివాహం విడాకుల రిజిస్ట్రేషన్లో సమానత్వాన్ని తీసుకురావడానికి ఈ చట్టాన్ని రద్దు చేస్తున్నట్లుగా ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ తెలిపారు. సో ప్రస్తుతం మనకి అస్సాం రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. మరి ఈ బిల్ అనేది మనకి ఆ రాష్ట్రంలో వర్షాకాల సమావేశాల్లో శాసనసభలో పెట్టేదానికి అవకాశం కనిపిస్తూ ఉంది. సో ఇటీవల కాలంలో ఏ రాష్ట్రంలో ముస్లిం వివాహ చట్టాన్ని రద్దుకు ఆమోదం తెలిపింది అంటే అస్సాం రాష్ట్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. Very very important. ఇందాకే మనకి రీసెంట్గా మనకి సుప్రీంకోర్టు ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చింది? సో అక్కడ ముస్లిం మహిళలకు సంబంధించి ప్రత్యేకంగా విడాకులు మంజూరు అయిన తర్వాత సో వాళ్ళకి భరణం చెల్లించేటటువంటి అంశం గురించి ప్రత్యేకంగా ప్రస్తావించడం జరిగింది. సో అలాంటి అంశాలు మనకు వార్తల్లో కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ప్రజెంట్ ముస్లిం వివాహ చట్టం రద్దుకు సంబంధించి అస్సాం రాష్ట్రం ఆమోదం తెలిపింది కాబట్టి సో ఇలాంటి అంశాలను కూడా కొంతవరకు జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ మరొక అంశం చూద్దాం. మోస్ట్ ఇంపార్టెంట్ నెక్స్ట్ ఎయిడ్స్ పూర్తిగా నయం. సో జర్మనీ దేశస్తుడికి స్టెమ్ సెల్ చికిత్స విజయవంతం, వ్యాధి నుంచి పూర్తిగా కోలుకున్న ఏడో వ్యక్తి. చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది కూడా సైన్స్ అండ్ టెక్నాలజీని బేస్ చేసుకుని ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది అప్డేటెడ్లో. సో ఎయిడ్స్ మహమ్మారి చికిత్సలో మరో ముందడుగు పడింది. సో జర్మనీకి చెందిన 60 ఏళ్ల వ్యక్తికి ఈ వ్యాధి పూర్తిగా నయమైంది. సో 40 ఏళ్ల ఎయిడ్స్ చరిత్రలో పూర్తిగా ఈ వ్యాధి బారి నుంచి బయటపడ్డ ఏడో వ్యక్తి ఈయన. సో బాధితుడికి చేసిన స్టెమ్ సెల్ చికిత్స విజయవంతమైనట్లు వైద్యులైతే ప్రకటించడం జరుగుతూ ఉంది. ఇతడు 2015లో ప్రమాదకరమైన నొప్పితో కూడుకున్న స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్స్ చేసినట్టు తెలిపారు. అండ్ హెచ్ఐవితో పాటు మైలాయిడ్ లుకేమియా ఉన్న వారికి మాత్రమే ఈ చికిత్స అయితే చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇతడి శరీరంలో మళ్ళీ వైరస్ జాడలు కనిపించలేదనేసి వైద్యులు అయితే చెప్తూ ఉన్నారు. ఎయిడ్స్ బారి నుంచి పూర్తిగా బయటపడ్డ మొదటి వ్యక్తి. సో ఎయిడ్స్ నుంచి పూర్తిగా బయటపడ్డ మొదటి వ్యక్తి ఎవరు అంటే Timothy Ray Brown. So Timothy Ray బ్రౌన్కు కూడా లుకేమియా సమస్య ఉండేది. దీంతో 2007లో ఆయనకు కూడా స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ చేశారు. ఆ తర్వాత అతడు ఈ వ్యాధి నుంచి పూర్తిగా కోలుకున్న మొదటి వ్యక్తిగా నిలవడం జరిగింది. సో చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా మనకి. సో ఈ ఎయిడ్స్ నుంచి పూర్తిగా బయటపడినటువంటి మొట్టమొదటి వ్యక్తి సో ఎవరు అంటే టిమోతి రే బ్రౌన్, ఈయన ఫస్ట్ టైం. ఇప్పుడు ప్రజెంట్ మరొక వ్యక్తి జర్మనీ దేశస్థుడికి స్టెమ్ సెల్ చికిత్స ద్వారా ఎయిడ్స్ ని పూర్తిగా నయం చేస్తున్నట్లుగా వైద్యులు అక్కడ ప్రకటించడం జరుగుతుంది. కాబట్టి సో ఇలాంటి అంశాలు కూడా మనకి చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్లో చదివేటప్పుడు. సో ఇవి మనకి ఈరోజు ప్రధానంగా ఉండే అంశాలు. సో ఇందాక ఈరోజు మనం ఏమేమి అంశాలు డిస్కస్ చేస్తామనేది ఒకసారి రీప్లే చూద్దాం. సో ముందుగా చూస్తే మనకి ఎయిడ్స్ పూర్తిగా నయం, జర్మనీ దేశస్థుడికి స్టెమ్ సెల్ చికిత్స విజయవంతమైనట్లుగా వైద్యులైతే ప్రకటించడం జరుగుతూ ఉంది. అండ్ నెక్స్ట్ ముస్లిం వివాహ చట్టాన్ని రద్దు చేస్తూ అస్సాం క్యాబినెట్ ఆమోదం తెలిపింది. సో ఇక్కడ ఇదొక అంశం. నెక్స్ట్ లోక్సభ ముందుకు 6 కొత్త బిల్లులు. సో లోక్సభ ముందుకు మొత్తం 6 బిల్లులు అయితే తీసుకురాబోతూ ఉన్నారు ఈ బడ్జెట్ సమావేశాల్లో. నెక్స్ట్ మరొక అంశం, సో అరుణాచల్ ప్రదేశ్లో వెలుగులోకి కొత్త మొక్కలు. So botanical survey of India పరిశోధనలో అరుణాచల్ ప్రదేశ్లో ప్రత్యేకంగా మనకి ఈటానగర్ వన్యప్రాణి అభయారణ్యంలో కొత్త మొక్కల్ని గుర్తించడం జరిగింది. సో నెక్స్ట్ మరొక అంశం మనం చూస్తే విదేశీ గడ్డపై తొలి జన ఔషధి కేంద్రం. సో ఎక్కడ దీన్ని ప్రారంభించారంటే మారిషస్లో ప్రారంభించడం జరుగుతూ ఉంది. సో నెక్స్ట్ ఒకే భూభాగంగా భారత్ మరియు తూర్పు అంటార్కిటికా. సో తాజా పరిశోధనలో భౌగోళిక లింకును గుర్తించినటువంటి జాతీయ భూభౌతిక పరిశోధన సంస్థ. సో ఇది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అరుదైన మాస్కో పీరో తెగను తరిమేస్తున్నారు. సో పేరులోని అమెజాన్ అడవుల్లో అరుదైనటువంటి మాస్కో పీరో తెగ జాతి ప్రజలకు సంబంధించి ప్రత్యేకంగా ఒక అంశం వార్తల్లోకి అయితే వచ్చింది. సో ఇది ఏ నది వద్ద గుర్తించారు అంటే Madre de Dios. So Madre de Dios నది వద్ద గుర్తించడం జరిగింది. ఇది దక్షిణ పేరులో బ్రెజిల్ సరిహద్దుల వద్ద ఇది ఉందన్నమాట ఈ ప్రాంతం అనేది. సో దానికి సంబంధించి అంశం. నెక్స్ట్ 49 జిల్లాలతో బిల్ ప్రదేశ్. సో రాజస్థాన్ గిరిజనులు మరోసారి ప్రత్యేక రాష్ట్రం కోసం డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. సో రాజస్థాన్, మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్లో ఉండేటటువంటి 49 జిల్లాలతో బిల్ ప్రదేశ్ని ఏర్పాటు చేయాలనేసి అక్కడ బిల్ తెగకు సంబంధించిన వాళ్ళు ప్రత్యేక డిమాండ్ అయితే తీసుకురావడం జరుగుతూ ఉంది. అండ్ నెక్స్ట్ ఐరోపా కమిషన్ అధ్యక్షురాలిగా ఊర్సులా వాండర్ మళ్ళీ తిరిగి రెండవసారి ఎంపిక కావడం జరుగుతూ ఉంది. So very very important. So వార్తల్లో మనకు కనిపించేటటువంటి పర్సన్స్ సంబంధించి. సో నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ అనమాట. సో ప్రతి ఒక్కరు చదివేటప్పుడు చాలా ఇంపార్టెంట్ జోనర్లో చాలా అంశాలన్నింటిని కూడా గుర్తుంచుకుంటూ చదవాలి. అండ్ daily current affairs సంబంధించి మన యొక్క వీడియో డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అందులో జాయిన్ అవ్వండి. ఓకే, వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you.